అప్కమింగ్ హీరోయిన్లకు Tollywood ప్రాక్టీస్ మ్యాచ్ లాంటిది. ఇక్కడ నటనలో ఓనమాలు దిద్ది ఆ తర్వాత Bollywood లోకి అడుగు పెడుతుంటారు. బీటౌన్ వెళ్ళాక తెలుగు ఇండస్ట్రీ గురించి తక్కువ చేసి మాట్లాడటమే కాకుండా ఇక్కడ దర్శకులు సినిమాలపై ఆరోపణలు చేస్తుంటారు. అలాంటి వారిలో సొట్టబుగ్గల సుందరి Tapsee ముందుంటారు. జుమ్మందినాదం మూవీలో టీ టౌన్ సినీ పరిశ్రమలోకి అడుగుపెట్టింది Tapsee. మిస్టర్ పర్ఫెక్ట్, వీర, మొగుడు, దరువు, గుండెల్లో గోదారి, సాహసం, షాడో, గాజీ, నువ్వెవరో వంటి చిత్రాల్లో నటించింది. తమిళ్, మలయాళ సినిమాల్లో చేస్తూనే హిందీ పరిశ్రమలోకి అడుగుపెట్టింది. ఈ భామ తొలుత బొద్దుగా కనిపించేది. ఆ తర్వాత ఫిట్నెస్ పై దృష్టి సారించి నాజూగ్గా మారింది. ఇక వరుసగా Bollywood అవకాశాలను అందిపుచ్చుకుంది. పింక్ ఆమెను బీ టౌన్లో స్టార్ హీరోయిన్గా మార్చేసింది. అయితే అక్కడకు వెళ్ళాక Tollywood దర్శకులు, హీరోలపై ఆరోపణలు చేస్తూనే ఉంది Tapsee. Tollywood దర్శకులు బొడ్డు తప్ప ఏం చూపించరంటూ వ్యాఖ్యానించింది. అలాగే Tollywood కన్నా Bollywood లో అవకాశాలు ఎక్కువ వస్తున్నాయని కామెంట్స్ చేసి వార్తల్లో నిలిచింది. తాజాగా Animal Movie గురించి హీరోయిన్ రష్మికపై కూడా తీవ్ర ఆరోపణలు చేసింది Tapsee. తానైతే ఈ చిత్రంలో నటించేదాన్ని కాదని రష్మికపై ఇండైరెక్ట్ కామెంట్స్ చేసింది. అలాగే చిత్ర పరిశ్రమకు చెందిన నటీనటులకు పవర్ ఉంటుందని, అదేవిధంగా సమాజంపై బాధ్యత ఉంటుందని పేర్కొంది. అలా అని యానిమల్ వంటి చిత్రాల్లో నటించే వాళ్లను తప్పుపట్టడం లేదని పేర్కొంది. మనం ప్రజాస్వామ్య దేశంలో ఉన్నామని, నచ్చింది చేసే స్వేచ్ఛ మనకు ఉన్నాయని, తానైతే యానిమల్ మూవీలో నటించనంటూ కామెంట్స్ చేసి ఇప్పుడు అనవసర రచ్చకి తెరలేపింది. Tapsee Animal మూవీపై ఇలాంటి కామెంట్స్ చేయటంతో ఆమెపై సందీప్ ఫ్యాన్స్ ఫైర్ అవుతున్నారు. యానిమల్లో నటించమని అసలు నిన్ను ఎవరు అడిగారు, ఏంటి నీ ఓవర్ యాక్షన్ అంటూ మండిపడుతున్నారు. ఇక్కడ దర్శకులతో సినిమాలు చేసి అక్కడకు వెళ్లి స్టార్డమ్ వచ్చాక ఇష్టం వచ్చినట్లు నోరు జారొద్దంటూ వార్నింగ్ ఇస్తున్నారు. కాగా యానిమల్ గత డిసెంబర్ 1న విడుదలై భారీ రెస్పాన్స్ తెచ్చుకుంది. అయితే ఇటీవల నెట్ఫ్లిక్స్లో స్ట్రీమింగ్ అవుతుండగా ఒకప్పటి స్టార్ హీరోయిన్స్ రాధికా శరత్ కుమార్, కస్తూరి సైతం Animal మూవీపై తీవ్ర వ్యాఖ్యలు చేయటం విశేషం.